హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజుట్లాగానండి ఈరోజు శనివారం కదా. శనివారం వచ్చేసి ఈ విధంగా చేసేసుకున్నాండి. బయట ముగ్గు తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టేసుకొని ఆ తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఈరోజు లలితాదేవి అవతారం కదండి అమ్మవారు. కాకపోతే అమ్మవారికి చక్కెర పొంగలైనా కేసరి కానీ గారెలైనా దద్దోజనమైనా అని చెప్పారు. కాకపోతే పులిహోర చేశానండి నేను. కాస్త పండ్లు ఉండేవి, పని అయిపోతుంది తొందరగా, టిఫిన్ గురించి సరిపోతుంది అని చెప్పేసి కొద్దిగా రైస్ పెట్టేసి చింతపండు పులిహోర చేసేసాను. చేసేసుకొని రెడీ పెట్టేసుకొని అమ్మవారి దగ్గర కూడా నేను అన్ని దేవుడి దగ్గర అన్ని శుభ్రం చేసేసి రోజుట్లాగానే ముందు మనము రైస్ పెట్టేసుకొని అయ్యే లోపల అన్నీ రెడీ చేసేసుకుంటా, మిగతా కార్యక్రమాలు అన్నీ లోపల పులిహోర చేసేసుకున్నా అయిపోయింది కదా. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టేసుకొని ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి కొని కాస్త పానకం వడపప్పు పెట్టేసుకొని అమ్మవారికి ఏమో రోజుట్లాగానే పాలు పళ్ళు తాంబూలం పెట్టేసుకుని వినాయకుడికి ముందు చేసేసుకుంటాం కదా, పాలు పళ్ళు పులిహోర అవి పెట్టేసుకొని తాంబూలం పెట్టేసుకున్నాండి. ఈరోజు అయితే దేవుడి దగ్గర ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కాకపోతే ఈరోజు పులిహోర కాకుండా దద్దోజనం చేద్దాము అనుకున్నా కానీ ఎందుకో నాకు పులిహోర చేద్దాము, చింతపండు పులిహోర ఫస్ట్ సెకండ్ రోజు కూడా చేశాను కానీ మళ్ళీ ఈరోజు ఎందుకో చేయాలనిపించింది, పులిహోర చేద్దాంలే అని చెప్పేసి దద్దోజనం చేద్దాం అనుకున్నా ఫస్ట్, మరి ఎందుకులే అని చెప్పేసి చేసేసి పూజ అయితే ఈరోజు కంప్లీట్ చేసేసుకున్నాండి శనివారం పూజ. ఆ తర్వాత కిచెన్లోకి వచ్చేసి ఇంకా టిఫిన్ కూడా అదే చింతపండు పులిహోర చేసాను కదా, అదే తినేసాం కదా, వంట చేయాలి కదా అని మధ్యాహ్నానికి బీట్రూట్ ఫ్రై చేస్తున్నా అండి. బీట్రూట్ ఫ్రై చేసి కొద్దిగా పప్పుచారు పెడుతున్నా. పప్పుచారు ఏంటంటే నేను పప్పు చేసుకొని పక్కకు పెట్టేస్తా అని చెప్పాను కదా, ఒక పది రోజులు సరిపడంత పప్పు పట్టేసుకుంటా. దాంట్లో ఏమేమి పెడతా అంటే చింతపండు, కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు, అల్లం ముక్క, కొంచెం ఎండుమిర్చి అవి వేసేసుకొని పప్పు బాగా ఉడికినాక చింతపండు పులుపు సరిపడంత బాగా ఉడికినాక మిక్సీ పట్టేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం, ఒక బాక్స్లో పెట్టేసుకొని అది మూడు నాలుగు సార్లు మనం పప్పుచారు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అది మనం ముద్దపప్పులాగా కూడా వాడుకోవచ్చు, కొంచెం లైట్గా అంటే పులుపు ఉంటుంది, కొంచెము చప్పగా ఉండకుండా కొద్దిగా ముద్దపప్పులాగా కూడా వాడుకోవచ్చు. మనకి పుల్లగా తినేవాళ్ళైతే, లేదంటే అవసరం లేదు. నేనైతే ఇంకా ముద్దపప్పు కాకుండా సాంబార్ మూడు సార్లుగా అయిపోయిందండి. ఒక గ్లాస్ మైన్ చేసి పెట్టేస్తాను, మూడు సార్లుగా అయిపోయింది. ఇప్పుడు ఈరోజు లాస్ట్ అయిపోవచ్చింది, ఇంకా అయిపోయింది. లాస్ట్ పప్పుచారు పెట్టేసుకుని దాంట్లో అయితే మనం ఏం కూరగాయలు వేయలేదండి. నేనైతే తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే వేసాను. అవి కాస్త మరీ ఎర్రగా వేయకుండా కొంచెం పచ్చిగున్నప్పుడు వేస్తే కొంచెం సాంబార్లో బాగుంటుంది, చారులో బాగుంటుందని చెప్పి పప్పు చారులో పోపు వేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అంటే అది మరుగు లోపల మనం ఏం చేస్తున్నాం అంటే నేను బీట్రూట్ మన ఆలూ చిప్స్లా కట్ చేసుకుంటున్నా. పప్పుకు పప్పు వేసినప్పుడు చింతపండు కారం అన్నీ ఉండే కదా, కొద్దిగా లైట్ వేసిగా వేసి అయినట్టుగా లైట్గా కారము, పసుపు, ఉప్పు వేసుకున్నాండి. ఉప్పు అంటే మనం సరిపడని తీసుకోవాలి కానీ పసుపు అదైతే మనం త పప్పులు వేసాం కాబట్టి అక్కర్లేదు, కొంచెం వేసాను. ఇదో ఇవన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నా, ఆలు చిప్స్లా కట్ చేసుకున్నాండి మొత్తము. ఈ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పప్పుచారు ఒకవైపు మరుగుతూ ఉంది కదా, ఇవన్నీ రౌండ్ కట్ చేసుకుని దీనికి కూడా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకుంటే మరుగుతూ అయితే ఉంటుందండి, తొందరగా ఉడుకుతుంది. కానీ కొంచెం ముదురుగా ఉంటాయి కానీ చూడాలి ఎంత టైం పడుతుందో. బీట్రూట్ స్వీట్ ఎక్కువ ఉంది, తిని చూస్తుంటే స్వీట్గా ఉంది. చారు మరిగేటప్పుడు కొద్దిగా మెంతిపొడి ఒక్కటే వేసానండి, ఇంకేం అక్కర్లేదు. మెంతిపొడి వేసేసుకొని చారు పప్పుచారు రెడీ అయిపోయింది.
ఇప్పుడు అది పప్పుచారు పక్కకు పెట్టేసుకొని కాస్త ఫైనల్గా బౌలు లేక పోసేసుకొని సాంబారు పప్పుచారు కొంచెం కొత్తిమీర వేసేసుకొని పక్క పెట్టేసుకొని నేను అదే బాండలు పెట్టేసుకొని బీట్రూట్కి రెడీ చేసేసుకుంటున్నా. బీట్రూట్కు ముందుగా దానికి కూడా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నా అండి. తాలింపు గింజలు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసుకొని ఇది కూడా కాస్త ఎక్కువ వేగనక్కర్లేదని కొంచెం లైట్గా వేగినాక బీట్రూట్ ముక్కలు వేసేసుకుందాం. బీట్రూట్ వేసేసుకొని చక్కగా మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఆవిరికి ఉడికిపోతుంది మంచిగా. మనకు ఉప్పు పసుపు తర్వాత వేసుకుందాము. చక్కగా ఐలు అంటే కొంచెం పలచగా లావుగా కోసాం కదా, ఆలుగడ్డకి తొందరగా మగ్గిపోతుంది, ఇది కాస్త టైం పడుతుంది కదా. కొద్దిగా ఉప్పు వేసేసుకొని పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకుని మనం చక్కగా కలిపేసుకొని ఈ ఎగుతుంటే లోపల మనము ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి ఇందాక కొంచెం పల్లీలు జీలకర్ర ధనియాలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అది పొడి ఎండుమిర్చి కూడా పట్టేసుకుని అవి పొడి చేసుకొచ్చుకుంటే ఆ పొడి మనకు బీట్రూట్లోకి పనికి వస్తుంది, లేదంటే రైస్లోకి కూడా తినొచ్చు. ఎందుకంటే దాంట్లో కాస్త ఉప్పు కూడా ఉప్పు ఉల్లిపాయ అన్నీ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇదంతా బీట్రూట్ దగ్గర పడ్డది కదండి, ఉడికొచ్చింది కాబట్టి ఇప్పుడు ఇందాక అన్నీ వేయించుకుని చల్లారినాయి ఎండుమిర్చితో సహా వేసాను కదా. ఉంటే మీ దగ్గర కొబ్బరి కూడా వేసుకుని, నేనైతే పల్లీలు వేసాను కదా, కొబ్బరి వేయట్లేదండి. ఎన్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే పొడి ఈ కర్రీ కూడా దగ్గరికి అయింది కాబట్టి బీట్రూట్ ఫ్రై బాగా దగ్గరికి అయింది. పొడి మొత్తం వేసేసుకుందాం. మళ్ళీ చూసుకొని వేసుకుందాం అని చెప్పేసి కారం ఉంటుంది కదా మిరపకాయలని కొంచెం వేసి కొంచెం ఆపాను. కాకపోతే కొద్దిగా ఘాటు లేదులే సరిపోతుందని చెప్పేసి మొత్తం వేసేసుకొని కలిపి పెట్టేసుకున్నా అండి. ఈ కిచెన్లో ఈ పని వంట పని అయ్యే లోపల పక్కన గిన్నెలు సింకు నిండిపోతున్నాయి అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి చేస్తూనే ఉన్నాం కదా, గ్లాసు ముట్టుకున్న గిన్నెలు అన్నీ అవుతుంటాయి కాబట్టి. కర్రీ వంట అంతా అయిపోయింది కదండి, పప్పుచారు అయిపోయింది, బీట్రూట్ కర్రీ అయిపోయింది. గిన్నెలన్నీ కడిగేసుకుంటే అన్నం కూడా పెట్టేస్తాను స్టవ్ మీద, ఒకవైపు అన్నం అవుతుంది. ఇది అయిపోతే ఈ పని అంతా కంప్లీట్ అయిపోతుంది అబ్బా. చూడండి శుభ్రంగా అయిపోయింది. ప్లీజ్ అబ్బా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. ఈరోజు నేను చేసుకున్న పనులన్నీ ఇది పొద్దున్న, కాకపోతే ఈ వీడియో పెట్టడం లేట్ అయిపోయింది, ఎవరేమనుకోకుండా చిన్న వీడియో అబ్బా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ పనులన్నీ అయిపోయినాయి ఈరోజు? మీరే ఈరోజు అమ్మవారికి అలంకరణకు ఏమి మీరు ఏం నైవేద్యం చేశారు అంటే ఒక్కొక్క దగ్గర ఒక అలంకరణ చేస్తున్నారు. కొంతమంది ఏమో ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవిని చూశారు, కొంత కొంత దగ్గర ఏమో లక్ష్మీదేవి అవతారం చేశారు. కొంత ఎక్కువ మటుకైతే నిన్ననే ఆ లక్ష్మీదేవి అవతారం చేశారు. ఈరోజు మాత్రం అన్నపూర్ణేశ్వరి దేవిని కొన్ని అంటే ఫోటోలు వస్తుంటే చూశాను అనమాట. అలానే అనుకుంటున్నా. మేమైతే నిన్న లైన్గా విజయవాడ లాగానే పాటిస్తున్నారండి మా ఇంటి దగ్గర గుళ్ళ వాళ్ళు. వాళ్ళు ఎలా చేస్తున్నారు నేను కూడా అలానే చేస్తున్నా. ప్లీజ్ అబ్బా నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా.